వివేక్ అనేటువంటి ఒక అటవీ శాఖ జిల్లా అధికారి తిరుమలలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక పాప వినాశనం ఏరియాలో, అందువలన కూంబింగ్ కోసమని ఈ బోట్లను దించటం జరిగింది అని ఆయన ప్రకటన చేశారు. అది పత్రికల్లోనూ ప్రసార మాధ్యమాల్లోనూ వచ్చింది. అలాగే అటవీ సిబ్బంది పర్యాటక ట్రయల్ రన్ చేస్తున్నాము అనని వాళ్ళు ఒక ప్రకటన చేశారు. అది కూడా అదే పత్రికల్లో వచ్చింది. ఇక్కడ మేము వేసినటువంటి ప్రశ్నలకు ఇప్పటి వరకు సమాధానం ప్రభుత్వం నుంచి ఏ మాత్రము కూడా రావటం లేదు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయాన్ని పెద్ద కొండంత భూతద్దంలో చూపించి కొండంత అపవిత్రమైపోయింది అని మాట్లాడినటువంటి పెద్దలు పాప వినాశన జలాశయాన్ని పాప ప్రదాయినిగా మార్చేస్తూ ఉంటే ఈ రకంగా బోటు షికార్లు చేస్తూ, లేదా పాత సినిమాలో నిన్న సోషల్ మీడియాలో కూడా చూశా, వీళ్ళు బోట్లలో షికారు చేయటాన్ని జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా హలా అనని పాత జగదేక వీరుని కథ సినిమాలో పాట వీళ్ళు ఈ బోటు షికారు మీద సోషల్ మీడియాలో వస్తుంది. అంటే ఎంత బాధాకరమైనటువంటి విషయం. కొండ మీద అత్యంత పవిత్ర జలాలున్నటువంటి పాప వినాశ జలాశయపు నీళ్లను అపవిత్రం చేసి ఈ రకంగా బోటు షికారులు చేయటానికి ప్రభుత్వం ఉపక్రమించినట్టుగా ఫారెస్ట్ సిబ్బంది చెప్పటం, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఫారెస్ట్ అధికారి మాట్లాడడము, ఏ రకమైనటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయో దానికి సంబంధించి ఇంతవరకు వివరణ ఇవ్వకపోవటం, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నదన్న అన్న ఆయన మాటను ఖండించకపోవటం మూలంగా ప్రభుత్వం వైపు నుంచి ఎవ్వరూ కూడా నూటికి నూరు శాతము అక్కడ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అని నిర్ధారణ అయ్యినట్టే. ఇప్పటికే ఐదు రోజులైంది ఆ బోటు షికారు కార్యక్రమం జరిగి. దాని మీద ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ ఒక్క మాట కూడా ఇప్పటి వరకు మాట్లాడలా. అటవీ శాఖ అధీనంలో ఉన్నటువంటి ఆ అమాత్యులు, జగద్గురువులతో సమానమైనటువంటి వాళ్ళు, పరమ పూజ్యులైనటువంటి పరివ్రాజకాచార్య సమానులు అయిన పవనానంద స్వాముల మౌనం ఆధ్యాత్మికతకు తీరని విఘాతం కలిగిస్తోంది. ఆయన పదే పదే చెప్తూ ఉంటారు, సనాతన ధర్మాన్ని పరిరక్షించటం కోసమని నడుం బిగించాను అని. నడుం బిగించాను అని చెప్పినప్పటి నుంచి పవనానంద స్వాముల వారు నడుము నొప్పితో బాధపడుతున్నారని వార్తలు వస్తున్నాయి. అంటే ఈయన నడుము బిగించటము, ఆ నడుము నొప్పి రావటానికి అంటే ఈయన సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి ఉద్దేశం ఈయనకు లేదు కాబట్టే ఆ రకమైనటువంటి సమస్య వచ్చింది అన్నటువంటి వాదనలు కూడా బయట వినపడుతున్నాయి. నేనేమి ఆయన్ని కించపరచడానికి మాట్లాడడం లేదు. ఆయన నడుము బిగించినప్పటి నుంచే ఈ నడుము నొప్పి ప్రారంభమైంది ఆయనకి. జాగ్రత్తగా గమనిస్తే ఎవరికైనా కూడా అర్థమవుతుంది ఎందుకు ఆయన మౌనం దాల్చినాడు. అటవీ శాఖ ఆయన అధీనంలో ఉంటుంది. ఈ రకంగా కొండ మీద అత్యంత పవిత్రమైనటువంటి ఆ పాప వినాశ జలాశయాల సమూహం చుట్టుపక్కల ఏ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఆధ్యాత్మికతకు భంగం కలిగించేటువంటి చర్యలు అక్కడ జరుగుతుంటే మీ వైపు నుంచి చిన్న స్పందన కూడా రాకపోవటం అంటే ఏమని అనుకోవాలా? కొండ మీద ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి. నిన్న మేము చెప్తూనే ఉన్నాం, కొండ మీద మద్యం దొరుకుతున్నది, మా మాంసం దొరుకుతున్నదేనని. నిన్న బాలాజీ నగర్లో పోలీసు వాళ్ళు పట్టుకున్నటువంటి మద్యం, వాళ్ళు చాలా మంచి షో ఇచ్చినట్టుగా బాటిల్స్ని చూపిస్తూ మేము పట్టుకున్నాము అనని పాపం వాళ్ళు చాలా ఆనందంగా ఇచ్చినటువంటి పోజ్ ఇది. ఆ బ్రాండ్లు కూడా చూపించి మరీ ఫోటోకు దిగినారు. కొండ మీద మద్యం విచ్చలవిడిగా దొరుకుతుంది అనటానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇంతకంటే చెప్పాల్సినటువంటి పని లేదు. ఇది నిన్ననే జరిగింది సుమా. కొండ మీద మద్యం నిషేధింపబడి దశాబ్దాలయ్యింది. అలా దొరకటం నేరం. దీని మీద ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు అన్నది ఏమాత్రం కూడా అర్థం కావటం లేదు. కొండకు అందులోనూ స్పెషల్గా ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ కూడా ఉంది. ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ ఉండి కూడా అక్కడ జరుగుతున్నటువంటి తతంగం ఇది. పది రోజుల ముందు ఇదిగో ఈ ఇద్దరు తప్ప తాగి మద్యంతో పాటు గంజాయి సేవించి ఆ డి టైప్ దగ్గర ఈ ఇద్దరు అక్కడ ఉన్నటువంటి గెస్ట్ హౌస్ల ముందర పడుకున్నటువంటి యాత్రికులను నిద్ర లేపి కొట్టి వీరంగం చేస్తే వీళ్లను పట్టుకోవటానికి ముగ్గురు ఏవిఎస్ఓలు, ఒక సిఐ, నలుగురు పోలీసోళ్ళు, నలుగురు విజిలెన్స్ వచ్చినా కూడా వాళ్ళ ఆగడాన్ని ఆపలేకపోయినారు. ఇవన్నీ కూడా విజువల్స్ లో వచ్చినాయి. దీనికి సమాధానం లేదు. పదహైదు రోజుల ముందు మరొకడు తప్పతాగి సాక్షాత్తు వరాహస్వామి ఆలయం ముందర నేను లోకల్, నన్నెవ్వడ్రా ఏమీ చేసేది, ఎంత కావాలన్నా మందు రెడీ ఇప్పిస్తాను అనని దో ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి. ఇది కూడా మీడియా ద్వారా బహిర్గతమైనటువంటి విషయం. మేమేదో సృష్టించి మాట్లాడుతున్నటువంటి మాటలు కావు. ఒక నెలలోనే ఇన్ని అరాచక చర్యలు కొండ మీద జరిగినా పట్టించుకునేటువంటి నాథుడు లేకపోవటం ఎంత బాధాకరమైనటువంటి విషయం. ఇది మచ్చుకు కొన్నే కదా, కొండ మీద గుట్కా గుట్టలు పోసి అమ్ముతున్నారని వస్తున్నటువంటి ఆరోపణలు, మట్కా, గంజాయి, అలాగే ఇది హ్యాన్స్ అనేటువంటివి ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున కొండ మీద దొరుకుతున్నాయి అన్నది నిత్య సత్యం, మా ఆరోపణ కాదు. దానికి ఉదాహరణలే ఇలాంటివన్నీ కూడా ఎన్ని దొరికినటువంటి సత్యాలు. మందు ఎంత దొరుకుతోంది. ఆ మధ్యన ఒకరు యాత్రికులు బిర్యానీ తెచ్చుకొని తిన్నారు. అంటే బిర్యానీ తెచ్చుకొని పైన తింటున్నా కూడా దాని మీద ఒక హెచ్చరికలు కానీ ఏమాత్రము లేకపోవటం ఇంకెంత బాధ కలిగించేటువంటి విషయం. ఇలా వరుసపెట్టి వీటికి పరాకాష్ట పాప వినాశనం డ్యాంలో జరిగినటువంటి చేష్ట. అత్యంత పవిత్రమైనటువంటి పాప వినాశనాన్ని పాప ప్రదాయనిగా మార్చటం కాదా? టూరిస్టు కేంద్రంగా చెయ్యాలన్నటువంటి ఒక దురాలోచన అందులో దాగిలేదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయమైనటువంటి వ్యక్తి, ఆయన వారం రోజుల క్రితం తిరుపతికి వచ్చినప్పుడు పది రోజుల ముందు అన్ని దేవాలయాలను కలుపుతూ ఓ టూరిస్టు దారిని ఏర్పాటు చేస్తాము అన్నట్టుగా మాట్లాడడం కూడా జరిగింది.
దేవాలయాలతో టూరిజం ఏంటి? టూరిజం అంటేనే వినోదాలు, విలాసాలకు సంబంధించినటువంటి విషయం. ఆధ్యాత్మికత అన్నది పూర్తిగా భిన్నమైనటువంటిది. దానికి విరుద్ధంగా ఈ రకంగా చర్యలు జరుగుతున్నాయి. పాప వినాశనం డ్యాంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతాయి అని ప్రకటన చేసినటువంటి వివేక్ అన్నటువంటి అధికారి మీద ఏ చర్య ఇప్పటి వరకు తీసుకోలేదు అంటే నూటికి నూరు శాతము అక్కడ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నటువంటి విషయం నిర్ధారణ అయినట్టే. ఇది టూరిజం కోసమని ఈ రకంగా ట్రయల్ రన్ వేశాము అని అటవీ శాఖ సిబ్బంది చెప్పినారు అంటే వందకు వంద శాతము టూరిజం కోసమని పాప వినాశనాన్ని ఆ కేంద్రంగా మార్చాలన్నటువంటి దురాలోచన కూటమి ప్రభుత్వానికి ఉన్నట్టే అర్థము అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తోంది.